సందర్శించాలని వెళ్ళిన బీఆర్ఎస్ నేతల్ని అటు పోలీసులు అడ్డుకున్నారు, కొందరిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఎస్, దీని గురించి మాట్లాడుతున్నాం. ఎస్ యాదగిరి గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్ యాదగిరి గారు చెప్పండి, ఏం జరిగింది అసలు? గాంధీ ఆసుపత్రికి వెళ్తే అటు బీఆర్ఎస్ నేతల్ని ఎందుకు పోలీసులు అడ్డుకున్నారు, దీనికి గల కారణాలు ఏంటి, అసలు మీ సైడ్ వర్షన్ ఏంటి?
ముందుగా మీకు అక్కడ ఉన్న ప్యానల్ వారికి inews ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు గాంధీ హాస్పిటల్ కు మా పార్టీ నుండి గాంధీ హాస్పిటల్లో జరిగే అవ అవకతవకలు, అదేవిధంగా ప్రాణ నష్టం జరగదాన్ని బట్టి మా పార్టీ నుండి మా నాయకుడు ఒక నిజ నిర్ధారణ కమిటీ అని చెప్పేసి కమిటీ వేసి వారి కమిటీ సభ్యులు అక్కడ నిజంగా ఏం జరుగుతుంది, ప్రజలకు ఏ విధమైన సేవ జరుగుతుంది అది తెలుసుకోవడం కోసం, ప్రజలకు సరైన సమ సవలతులు ఉన్నాయా లేవా అని తెలుసుకోవడం కోసం మా నాయకులు వెళ్తే ప్రభుత్వానికి ఎందుకండి పోలీసులు అడ్డుకోవాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు ఇప్పుడు మీరు తప్పు చేస్తుర్రా, మీరు నిజంగా వైద్యం సరిగా చేస్తుర్రా చేస్తలేరా అది తెలుసుకోవడం కోసమే కదా. మీరు మీరు నిజంగా ఆ అన్ని సౌకర్యాలు పూర్తిగా ఉంటే మీరెందుకు అక్కడ మీరు భయపడి మా నాయకుల్ని బయటనే అడ్డుకోవాల్సిన అవసరం లేదు కదా. అంటే అక్కడ సరైన సదుపాయాలు లేవు. గతంలో ఎన్ని మరణాలు జరుగుతున్నాయి, గత ప్రభుత్వంలో ఎన్ని మరణాలు జరిగినాయి, గత సంవత్సరంలో ఎన్ని జరిగినాయి, ఇప్పుడు ఒక నెల రోజుల్లో ఎన్ని మరణాలు జరిగినాయి, దాని మీద తెలుసుకొని ప్రజలకు తెలియజేయడం కోసమే మా నాయకులు వెళ్ళితే మా నాయకులను బయటనే అడ్డు.
ఒక్క ఒక ఒక చిన్న ప్రశ్న అండి యాదగిరి గారు, ఇది జనాలు అడుగుతున్నారు, అదే ప్రశ్న మేము మీడియా ముఖంగా మీకు కూడా మిమ్మల్ని అడుగుతున్నాము. ఏ అంటే అసలు ఈ కమిటీ ఇప్పుడు ఏర్పాటు చేస్తారా, గతంలో ఉందా, లేదంటే ఇప్పుడే ప్రజల ఆరోగ్యం పైన అంతగా ఇంట్రెస్ట్ వచ్చింది అనుకోవచ్చా ఏంటి?
గతంలో ప్రభుత్వం, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వం నడిపించిందండి. ఈ రోజు ప్రతిపక్ష పార్టీగా మా పార్టీ తరఫున మేమేసుకున్నాం. అది మా మా పార్టీ తరఫున మా నాయకుడు కొంతమందిని ఒక కమిటీ సభ్యులుగా ఏర్పడి నిజంగా ప్ర ప్రజలకు తెలియజేయాలి, ప్రభుత్వానికి ఎక్కడైతే లోపాలు ఉన్నాయో చెప్తే ఇంకా సరైన సవలతులు ఉంటాయని చెప్పేసి మా పార్టీ తరఫున మేము ఒక కమిటీ ఏర్పాటు చేసిండు మా నాయకుడు.
అంటే గతంలో ఎంత ఎంత ప్రభుత్వంలో ఉన్న అధికారంలో ఉన్నా కూడా పార్టీ నుంచి కూడా కొన్ని కార్యక్రమాలు జరిగాయి. గతంలో మీరు అధికారంలో ఉన్నారు, పార్టీ నుంచి కూడా కార్యక్రమాలు జరిగాయి. మరి అప్పుడు ఎందుకు పార్టీ నుంచి ఇలాంటి కమిటీలు ఏర్పాటు చేయలేదు? అధికారం ఉంది కదా అని చెప్పేసి పార్టీ నుంచి కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయ్యారా?
అప్పుడు మేము ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పనిచేసింది కదండి. కరోనా టైంలో ఎంత మా ఎంత పనిచేసిందో మీకు తెలియదా, ప్రజలకు తెలియదా, మీడియాకు తెలియదా? కరోనా సమయంలో ఎక్కడికక్కడ ఎంత ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు అందించిందో తెలియదా మీకు? ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా మా నాయకులు ప్రభుత్వం తరఫున కానీ, మా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఆ ప్రతి సమస్యను ఎప్పటికప్పుడు పోయి వాళ్లకు తెలియజేసుకుని, ఈ రోజు ఈ పది నెలలలో ఎన్ని సమస్యలు హాస్పిటల్లో ఎలుకలు, నిన్నటికి నిన్న ఉస్మానియా హాస్పిటల్లో పాము మన డాక్టర్ల క్యాంటీన్ లో పాము వచ్చేసింది. అసలు నిజంగా ఎక్కడ కూడా ఎన్ని మరణాలు జరుగుతున్నాయి? గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరణాలు ఎన్ని జరిగినాయి? ఈ రోజు పది నెలల్లో ఎన్ని మరణాలు జరిగినాయి? దాని మీదనే ఒక నిజ నిర్ధారణ కమిటీ అనేది ప్రజలకు తెలియజేసి నిజంగా సరైన సదుపాయాలు లేకపోతే, సరైన వైద్యం లేకపోతే మేము మా పార్టీ తరఫున ప్రభుత్వానికి సూచించడం కోసం మేము వెళ్తున్నాము. మీకెందుకు అంత ఇబ్బంది? కాంగ్రెస్ పార్టీకి ఎంత ఇబ్బంది, ఎందుకంత ఇబ్బంది? అధికారులకు ఎంత ఇబ్బంది, ఎందుకు ఇబ్బంది?
ఎస్, ఇప్పుడు ఒకటండి యాదగిరి గారు, ఇందాక ఇందాక అమర్నాథ్ గారు బీజేపీ నాయకులు మనతో స్టూడియోలో కూడా ఉన్నారు ఆయన.
ముఖ్యమంత్రి గారికి ఎందుకు ఇబ్బంది జరుగుతుంది?
సో ఆయన ఒక ప్రశ్న అయితే లేవనెత్తారు. గతం కోవిడ్ టైంలో కూడా అదే కేంద్ర మంత్రులు బండి సంజయ్, అదేవిధంగా కిషన్ రెడ్డి కానీ హాస్పిటల్స్ కి విజిట్, గాంధీ హాస్పిటల్ విజిట్ చేస్తే కూడా వారిని అలౌ చేయలేని పరిస్థితి కనిపించింది. అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు నిరంకుశ పాలన ఏదైతే ఉందో ఇప్పుడు అదే వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, అదే కంటిన్యూ అవుతుంది. మీరు తీసుకొచ్చిన ఏవైతే ఉన్నాయో రూల్స్, అవే రూల్స్ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి అంటూ కూడా వారు అంటున్నారు. దీనికి మీ ఆన్సర్ ఏంటి? ఇవన్నీ మీరు పెట్టిన రూల్స్ కాబట్టి అవే మీరు ఫేస్ చేస్తున్నారు అంటున్నారు.
గతంలో ఎప్పుడు ఒకవేళ వాళ్ళు ప్రతిపక్ష పార్టీగా ఆ రోజు వాళ్ళు చెప్తే మేమేం చెప్పలేం, కానీ అన్ని పార్టీల వాళ్ళు కూడా ప్రజల వద్దకు పోయి ఒకవేళ నిజంగా ఏమన్నా సమస్యలుండి పేషెంట్ కు ఎక్కువ జనాలు వచ్చినప్పుడు ఒకవేళ రావద్దని ఏమన్నా డాక్టర్లు ఆపిరేమో చెప్పలేం, కానీ ఈ రకంగా పోలీసులను బయటనే పెట్టి మాత్రం అడ్డుకున్న సందర్భాలు అయితే లేవు.
అంటే గతంలో ఆపారు, ఆపి ఉండొచ్చని ఒప్పుకుంటున్నారు మీరు.
ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే పోలీసులు ఏంటంటే
గతంలో ప్రతిపక్ష పార్టీ నేతల్ని మీరు ఆపి ఉండొచ్చని ఒప్పుకుంటున్నారు.
మేము ప్రతిపక్ష పార్టీ నేతలని ఆపినామని మేము చెప్తలేము. అక్కడ డాక్టర్లు ఏమన్నా పేషెంట్లకు ఇబ్బంది అయిందని చెప్పి డాక్టర్లు ఆపినేమో మాకు తెలియదు, కానీ మా పార్టీ మా ప్రభుత్వం తరఫున మాత్రం ఎప్పుడూ ఆపలేదు. గతంలో ఉన్న ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి ఇప్పుడు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు కూడా అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు. ఆయన పోయిండా లేదా ఒక్కసారి ఆ బీజేపీ నాయకుడిని తెలుసుకోమని చెప్పండి. దాని తర్వాత మా పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మా నాయకుడు హరీష్ రావు గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు. అప్పుడు ఎన్ని సౌకర్యాలు జరిగినాయి. అదే విధంగా టిమ్స్ హాస్పిటల్ అని చెప్పేసి మన గచ్చిబౌలి స్టేడియంలో కరోనా కోసం స్పెషల్ గా ఏర్పాటు చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా పోయి సందర్శించిండు కదండి. ఆ రోజు మేమేమైనా అడ్డుకున్నామా? ఇప్పుడున్న ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా పిసిసి హోదాలో ఉండి ఆయన పోయి సందర్శించొచ్చాడు. ఒకవేళ ఇప్పుడు వీళ్ళు మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోనివ్వండి. ఇప్పుడు అన్నకు తెలుసో తెలియదు, ఒకసారి ఈటల రాజేందర్ గారిని అడిగితే తెలుస్తుంది ఆ రోజు ఏం జరిగింది అనేది.
ఓకే అండి. ఎస్, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి.
ఆ రోజు.
ఎస్, మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తానండి. ఎస్ శివకుమార్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.